ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామములో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దైవజనులు బ్రదర్ భక్త సింగ్ గారి పరిచర్యలో నుండి దైవ మర్మములు, నవంబరు 11. విరిగిన మనస్సే దేవునికి ఇష్టమైన బలులు. దేవా, విరిగి నలిగిన హృదయమును నీవు అలక్ష్యము చేయవు. కీర్తనలు 51వ అధ్యాయం 17వ వచనం. దేవుని కనుగొనవలెనని మానవులు ఎంతో శ్రమతో ఎత్తైన కట్టడములు నిర్మించి ఉన్నారు. లోపల ప్రవేశించితివా? అక్కడ సాతానునే చూచుదువు. మనుషులు నిర్మించిన కట్టడములలో దేవుడు నివసించడు. దీనమైన నలిగిన హృదయములలో ఆయన నివసించుచున్నాడు. ఎంత గొప్ప భాగ్యము! దేవుడు తానే మన యందు నివసించవచ్చినప్పుడు మనము లోకమునకు ఉప్పుగా ఉందుము. అప్పుడే సమస్తమైన వారికి, శత్రువులకు నిజమైన ప్రేమను చూపగలము. లేని ఎడల మన హృదయము ఓర్వలేని తనముతోనూ శత్రుత్వముతోనూ చెడుగుతోనూ నిండి ఉండును. ఈ కాలమందు లోకమంతయు ద్వేషము, చేదు, విషములతో నిండి ఉన్నది. దేశమునకు విరోధముగా దేశము, సహోదరునికి విరోధముగా సహోదరుడు, స్నేహితునికి విరోధముగా స్నేహితుడు, తల్లిదండ్రులకు విరోధముగా బిడ్డలు ఉన్నారు. ఎందుకు? వారిలో ఉప్పు లేనందువలననే. మనలను నిజముగా దీనులనుగా చేయుటకై దేవుడు అప్పుడప్పుడు బహు బాధకరమైన సాధనములను ఉపయోగించును. కీర్తనలు 51వ అధ్యాయం 17లో దావీదు ఏమనుచున్నాడు? దావీదు ఎన్నో బాహ్య గుణములు కలిగి ఉన్నాడు. ఏ వాయిద్యమునైనను వాయించగలవాడు, యుద్ధవీరుడు, బుద్ధిమంతుడైన జ్ఞాని, రాజ్యమేలుటకు తగినవాడు. అయితే తన స్వంత హృదయములోని కల్మషమును తానే ఎరిగి ఉండలేదు. అయితే శరీర సంబంధమైన అత్యధిక శోధన కలుగు కాలము రాగా అపవాది జిత్తులతోనూ ఉపాయములతోనూ అతనిని మోసగించెను. దావీదు గొప్ప రాజు, జ్ఞాని అయ్యుండియు సాతానుని మోసములో పడిపోయెను. ఇట్టి అపాయము ప్రతి వానికి కలుగును. అట్లు పడిపోయిన పిమ్మట దావీదు ఒక పాఠమును నేర్చుకొనెను. శోకపూరితమైన హృదయముతో పాపములోనే నా తల్లి నన్ను గర్భము ధరించెను అని అతడు వ్రాయుటకు కారణమిదే. కీర్తనల గ్రంథం 51వ అధ్యాయం 5వ వచనం. ఇప్పుడు దావీదు ఆర్తధ్వని చేయుచున్నాడు. ఓ దేవా, నా అతిక్రమములను క్షమించుము. కేవలము నీకు విరోధముగా నేను పాపము చేసి ఉన్నాను. హిమము కంటే నేను తెల్లగా నుండునట్లు నీవు నన్ను కడుగుము. తనలోని మలినమును తానే తెలుసుకొనుచున్నాడు. అందులకే కడగమని మొరపెట్టుచున్నాడు. మన అందరి హృదయములలో ఎంత కుళ్ళు, ఎంత కీడు, ఎంత అపవిత్రత ఉన్నదో మనము గ్రహించుటలేదు. దేవుని వెలుగు ఎప్పుడైతే లోపల ప్రవేశించునో అప్పుడే ఇదంతయు మనకు గోచరమగుచున్నది.
నీవు ఎట్టివాడవో నీవు తెలుసుకున్నచో దావీదు వలె మొరపెట్టుకొనగలవు. ప్రభువా, నన్ను పవిత్రపరచుము, సంపూర్ణముగా కడిగివేయుము, లోపల బయట పైన కూడా నన్ను శుద్ధీకరించుము, సమస్త చెడుగు నుండి శుద్ధీకరించుము. ఏ హృదయము నుండి అయితే ఇట్టి ఆర్తధ్వని వచ్చునో అదే విరిగి నలిగిన హృదయము. నీ హృదయము ఇట్లుండని ఎడల నిస్సారమైన ఉప్పుగానే నిలిచిపోవుచున్నావు. దేవుడు అట్టి హృదయమును ప్రవేశించి నివాసము చేయలేడు. దావీదు వలె మంచి ఉప్పు వలె కావలెనని నీకున్నచో అతని వలె నిన్ను శుభ్రపరచుమని ప్రభువునకు మొరపెట్టుము. ప్రభు మిమ్మును, మీ కుటుంబమును, మీ సంఘమును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.